ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలండి. ప్రస్తుతానికైతే చిల్లిగూడకైతే వచ్చాం. ఆస్ట్రేలియా నుండి రాహుల్ బ్రదర్ వాళ్ళు నిన్న మా ప్రాంతానికి వచ్చి కొన్ని చోట్లకి వెళ్ళి దేవుని సువార్త ప్రకటించి దుప్పట్లు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇంకా చాలలేదు దుప్పట్లు. ఆ చాలని దుప్పట్లు కొంతమంది చాలలేదని చెప్పేసి అంటే మళ్ళీ బ్రదర్ ఏం చేశాడంటే మళ్ళీ కొన్ని దుప్పట్లు అయితే కొనివ్వడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ దుప్పట్లు పట్టుకొని నేను ఒక్కడనే ప్రస్తుతానికి అయితే మరి చిల్లిగూడ అనే విలేజ్కి అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడు తమ్ముడు వాళ్ళకి ఈ దుప్పట్లు ఇచ్చేసి వెళ్దాం కదా అన్నటువంటి ఉద్దేశంతో వచ్చాను. మరి మీరు ఇచ్చినటువంటివి ఏవి కూడా మేము ఉంచుకోవట్లేదు, వాళ్ళ వరకు మేము చేరవేస్తున్నాం. ఎవరైతే బాగా నీడీ పీపుల్ ఉన్నారో వాళ్ళ వరకు ఈ చేరవేస్తున్నాం. సో కాబట్టి ఈ గ్రామాల కొరకు, ఈ ప్రాంతాల కొరకు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరి కొరకు మీరందరూ కూడా ప్రార్థించే ప్రయత్నం అయితే చేయండి. మనం ఇచ్చుకుంటూ వెళ్ళిపోదాం మీకు అంతే. నాన్న రారా, నీకే ఫస్ట్. డాడీ మీకే. ఓకే, ఇది రాహుల్ అయ్యగారు వాళ్ళు పంపించారమ్మా, అంటే ఆస్ట్రేలియా నుండి అడికి. సరే చెల్లి ఉన్నారా? బాలరాజు బాగున్నావా? ఆస్ట్రేలియా నుండి రాహుల్ పాస్టర్ గారు వాళ్ళు, అయ్యగారు వాళ్ళు, వాళ్ళ టీం వచ్చారు నిన్న. వచ్చి ఎవరైతే ఈ అంటే బాగా మనకు వెనకబడ్డ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇచ్చి వెళ్ళడం అయితే జరిగింది. ఈ క్రమంలో ఇంకా సార్లేదు అయ్యగారు అని చెప్పేసి అంటే కొన్ని దుప్పట్లు వాళ్ళు కొని మనకు పంపించడం అయితే జరిగింది. అందుకని ఇవి పట్టుకొచ్చి మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. దేవుని ప్రేమను బట్టి దేవుడు మిమ్మల్ని ప్రేమించి ఈ ప్రాంతానికి దేవుని సేవకులు నడిపించి ఈరోజు ఇదిగో ఇలాంటివి కూడా మీ చేతికి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకేనా? చక్కగా కప్పుకోండి, దేవుని సన్నిధికి రండి. ఓకేనా? రా తమ్ముడు, ఇందా ఒకటి. ఏరా నువ్వెందుకు ప్రార్థనకు మానేసేవట?
ఇందా. అలాగే ఒక వారంకి మానేసి ఉండే నాన్న.
వెళ్ళండి నాన్న, దేవుని సన్నిధికి వెళ్ళండి, అలా మానేయకూడదు. అరే రారా, రా చిన్న, రా నువ్వు. ఏద్దా కాదురా, మంది ఏమి కనపడుతున్నామా ఇక్కడ? సిగ్గుపడతారు ఎందుకు? ఏం పేరు నీ పేరు?
సీత.
సీతవా? ఈ మీ పిల్లలేనా?
మా పాప.
మొన్న మళ్ళీ బట్టలు పట్టుకొచ్చాం నాన్న మీకు, ఈ చిన్న పిల్లలకి, ఓన్లీ చిన్న పిల్లలకే పట్టుకొచ్చాం. అసలు పెద్దగా మనుషులు కనిపించలేదు, ఊర్లో ఎవరు కనిపించలేదు, అందుకని ఏంటంటే తేడం లేదు. ఇంకెవరున్నారు? ఎవరన్నా ఉన్నారా? నాలుగు ఇల్లులు సరిపోయావా మీకు? సరే సరే. అరే డాడీ, ఆ కర్ర జల్లేరా, కర్ర జల్లే, నీకు మంచిది ఇస్తాను. అది అమ్మది అమ్మదే, నీది నీదే. ఇందా. ఇందా. అబ్బా బాబా అబ్బా అబ్బాయా, మంచివాడు రాదా. ఓకే, కప్పుకో డాడీ. బాయ్.
బాయ్ కాజు.
బాయ్ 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 చెప్పురా బుడ్డా. అచ్చస్, సరే మంచిది.